హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐశ్వర్యను గౌతమి అలా క్లోజ్గా చూసిన శృతి గుండె పడిపోయింది. వాళ్ళిద్దరూ లవర్స్ అన్న విషయం ఆమెకు తెలుసు, కానీ ఏ మూలనో ఆమెకి అసూయ కలిగేలా చేస్తుంది. ఐశ్వర్య తనని క్షమించిందని ఆనందంగా అక్కడికి వచ్చింది, కానీ వాళ్ళిద్దరిని ఆ పరిస్థితుల్లో చూసి ఆమెకు చెప్పలేనంత బాధ కలిగింది. ఐశ్వర్య మనసులో, నిన్ను గౌతమ్ ఒకే బెడ్పై చూసినప్పుడు నేను కూడా ఇలాగే బాధపడ్డాను, ఇప్పుడు నీ వంతు అని మనసులో అనుకుంది ఐశ్వర్య. శృతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలుచుని ఉంది. వాళ్ళిద్దరిని అలా చూసి గౌతమ్ ఒక్క క్షణం ఇరకాటంలో పడిపోయాడు. అతను కావాలని ఐశ్వర్య దగ్గరికి రాలేదు, అతను అనుకోకుండా పడ్డాడు. వెంటనే ఐశ్వర్యని తన నుంచి దూరంగా నెట్టేశాడు. సారీ, మీ పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చేసాను. డోర్ కొట్టే వద్దామనుకున్నాను, కానీ ఐశ్వర్య పిలిచింది అన్న ఆనందంలో వచ్చేసాను క్షమాపణ చెప్పి బయటకు వెళ్ళింది శృతి. ఏ శృతి ఆగు, నువ్వు అనుకుంటున్నట్లు ఇక్కడ ఏమీ కాదు అని గౌతమ్ ఏదో చెప్పబోయినంతలో ఐశ్వర్య అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది. అది కాదు ఐషు, తనకి అర్థం కావడం లేదు అని చెప్పాడు గౌతమ్. ఊహించుకోని గౌతమ్, ఆమె అపార్థం చేసుకుంటే నీకేంటి నష్టం, దాని గురించి నువ్వెందుకు భయపడుతున్నావు అని అడిగింది ఐశ్వర్య. నిజమే కదా, నేను ఐశ్వర్య కలిసి ఉంటే ఆమె బాధపడుతుందని నేనెందుకు ఆలోచిస్తున్నాను మనసులో అనుకున్నాడు గౌతమ్. గౌతమ్, ఆమె ఏదో అబద్ధం చేసుకుంటుందని నువ్వెందుకు భయపడుతున్నావు? అంటే నీకు శృతి అంటే ఇష్టం ఉందా? శృతికి నువ్వు విడాకులు ఇవ్వాలి అనుకోవడం లేదా? నాకు అన్యాయం చేయాలనుకుంటున్నావా అని అడిగింది ఐశ్వర్య. నువ్వు చెప్పింది నిజమే, నేను ఆమె గురించి ఎందుకు ఆలోచించాలి? నా జీవితం నా ఇష్టం. నేను త్వరలో శృతికి కూడా విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పాడు గౌతమ్. ఆమెని లోపలికి రమ్మని చెప్పు అన్నాడు గౌతమ్. గౌతమ్ సమాధానం విని లోపల నవ్వుకుంది ఐశ్వర్య. ఇంకా గౌతమ్ తన అధీనంలోనే ఉన్నాడని ఆమెకు కొంచెం గర్వంగా అనిపించింది.
ఆమె బయటికి వెళ్ళే తలుపు వేసుకు దగ్గర సైలెంట్గా నిలబడి ఉన్న శృతిని చూసి ఐశ్వర్య, శృతి లోపలికి రా, శృతి పర్వాలేదు అని లోపలికి పిలిచింది ఐశ్వర్య. శృతి మౌనంగా తల ఊపి లోపలికి వచ్చింది. గౌతమ్ శృతితో నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. నేనే ఆమెను రమ్మన్నాను అని చెప్పింది ఐశ్వర్య. గౌతమ్ అర్థం కానట్లు ఐశ్వర్య వైపు చూశాడు. గౌతమ్, నువ్వు ఎలాగో 6 నెలల తర్వాత విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నావు. ఆ విషయం ఆమెకు స్పష్టంగా తెలియాలి కదా. లేకపోతే నీ హృదయంలో చోటు ఉంది అనే అవకాశం ఉంది. శృతి లేనిపోని ఆలోచనలు పెంచుకుంటుందేమో. అవన్నీ జరగవు కదా. అందుకే అవన్నీ క్లియర్ చేద్దామని నేనే శృతిని ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య మాటలు విన్న శృతి ఒక్కసారిగా ఉలిక్కిపడి గౌతమ్ వైపు జాలిగా చూసింది. అతను విగ్రహంలా నిలబడ్డాడు కానీ ఏమీ చెప్పలేదు. అంటే ఐశ్వర్య అభిప్రాయం అతని అభిప్రాయం ఒకటే అన్నమాట అని అర్థం చేసుకుంది శృతి. గౌతమ్ కూడా తన విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడని అర్థమైంది శృతికి. చూడు శృతి, నీకు నా బర్త్డే పార్టీలో జరిగింది ఒక యాక్సిడెంట్ అయ్యుండొచ్చు. దాని గురించి నీకు ఏమీ తెలిసి ఉండకపోవచ్చు. కానీ జరగాల్సింది జరిగింది. అనుకోని పరిస్థితులలో మీరిద్దరూ భార్యాభర్తలు అయ్యారు. కానీ మేమిద్దరం ఒకరికొకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నాం. గౌతమ్ ఇప్పటికీ ఎప్పటికీ నాతోనే కలిసి బతకాలి అనుకుంటున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటనలో అది చూసి నీ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఆ మాట నిజమే. కానీ జరిగిన దాంట్లో నీ తప్పు ఏమీ లేకుండా నీ మీద కోపం తెచ్చుకోవడం అనవసరం అనిపించింది. అందుకే నీకు మెసేజ్ చేశాను. కేవలం ఇది మాత్రమే కాదు, నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి అనిపించింది. ఐశ్వర్య, గౌతమ్ కూడా అలాగే అయోమయంగా ఆమె వైపు చూశారు. ఐశ్వర్య తన హ్యాండ్ బ్యాగ్లో నుండి కొన్ని పేపర్లు బయటకు తీసింది. ఆమె వాటిని శృతి ముందు ఉంచింది. శృతి దాని మీద నువ్వు సంతకం పెట్టు అని అడిగింది ఐశ్వర్య. అవి ఏ డాక్యుమెంట్స్ అని అయోమయంగా చూసింది శృతి. అవి చాలా ముఖ్యమైన డాక్యుమెంట్స్. తీసుకుని.
చదువు అని చెప్పింది ఐశ్వర్య. శృతి కంగారుగా ఆ డాక్యుమెంట్స్ తీసి చదవడం మొదలుపెట్టింది. మొదటి లైన్ చదవగానే షాక్ కొట్టినట్లు నిలబడిపోయింది ఒక్క క్షణం. ఆమెకు గుండె ఆగిపోయినట్లు అయింది. ఎందుకంటే అవి డైవర్స్ పేపర్స్. ఏంటి, వీటిలో నన్ను సంతకం పెట్టమంటారా అని గౌతమ్ వైపు చూసింది శృతి. హా, డాక్యుమెంట్స్ గురించి గౌతమ్కి ఏమీ తెలియదు, అవి నేనే తీసుకొచ్చాను అని శృతితో చెప్పింది ఐశ్వర్య. గౌతమ్ నువ్వు కూడా విను, మనం ఇందాకే అనుకున్నాం కదా 6 నెలల తర్వాత మనం పెళ్లి చేసుకుందామని. నీవు 6 నెలల తర్వాత చెయ్యాలి అనే పని నేను ఇప్పుడు చేస్తున్నాను. 6 నెలల తర్వాత ఒకవేళ శృతి నీకు డైవర్స్ ఇవ్వడానికి నిరాకరిస్తే అప్పుడు ఏమిటి పరిస్థితి? అందుకే ముందుగా ఆమె నుంచి సైన్ తీసుకుంటున్నాను అని చెప్పింది ఐశ్వర్య. గౌతమ్ కూడా శృతికి విడాకులు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ శృతి కళ్ళలోకి చూస్తుంటే ఏదో ఇబ్బందిగా అనిపించింది. గౌతమ్ ఇప్పుడు ఇది ఎందుకు, 6 నెలల తర్వాత ఆమె దగ్గర సంతకం తీసుకుందాం అన్నాడు గౌతమ్. లేదు గౌతమ్, మనం ఎవరిని అంత తొందరగా నమ్మకూడదు. నీవు ఇప్పుడే సైన్ తీసుకోవాలి అని శృతి వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు, సైన్ పెట్టు అని కోపంగా అడిగింది ఐశ్వర్య. ఐశ్వర్య అంత కోపంగా చెప్పినప్పటికీ శృతి కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ వాళ్ళు ఇద్దరూ ప్రేమలో ఉన్నారన్నది నిజం. నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను. నేను వాళ్ళ ఇద్దరి మధ్యలోకి వెళ్ళడం సమంజసం కాదు అని విడాకుల పత్రాల మీద సంతకం పెట్టడము సరైన పని అని అనిపించింది. కానీ అకస్మాత్తుగా ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ గుర్తొచ్చింది. రేపు ఆ బిడ్డకి ఏం సమాధానం చెప్పాలి అన్నది ఆమె ముందున్న ప్రశ్న. మనసు ఒకవైపు నువ్వు గర్భవతివి అని గౌతమ్తో చెప్పు, అప్పుడు గౌతమ్ ఈ విడాకులకు అస్సలు ఒప్పుకోడు అని ఆమె మనసు చెప్తుంది. కానీ మెదడు మాత్రం వద్దు శృతి, ఈ విషయం తెలిస్తే గౌతమ్కి ఇంకా కోపం వస్తుంది. ఐశ్వర్య గౌతమ్ ఇద్దరు మూర్ఖులుగా మారిపోయి అప్పుడు వాళ్ళు నీ బిడ్డని నీకు దూరం చేయడానికి కూడా వెనకాడరు. ఆ బిడ్డకు తల్లి తండ్రి నువ్వే అన్నీ అయి పెంచు అని చెబుతుంది. ఆమె మెదడు శృతికి ఇలా ఆలోచిస్తూ ఉంటే ఒళ్ళు జలదరించింది. ఇంకొంచెం సేపు అక్కడే ఉంటే ఏడుపు వచ్చేలా ఉంది అని. కానీ ఏడుస్తున్నట్లు వాళ్ళకి తెలియకూడదు అనుకుంది శృతి తన కన్నీళ్లను తాను మనసులోనే దిగమింగుకుని. సరే, నేను సంతకం చేస్తాను అని అన్నది శృతి. శృతి అలా చెప్పగానే ఐశ్వర్య మనసులో ఆనందపడింది. గౌతమ్కి కూడా సంతోషంగా అనిపించింది. ఆ సంతోషం పూర్తిగా ఉన్నట్లు కనిపించడం లేదు. ఐశ్వర్య టేబుల్ పైన ఉన్న పేపర్స్ తీసి శృతికిచ్చింది. శృతి పెన్ తీసుకుని చెప్పలేనంత బాధగా ఒక్క క్షణం గౌతమ్ని చూసి చివరి నిమిషంలో నైనా అతను ఆపుతాడేమో అనుకుంది. కానీ గౌతమ్ విగ్రహంలా నిలబడి ఉన్నాడే కానీ ఏమీ చెప్పలేదు. ఇంకా ఏమీ ఆలోచించకుండా డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టేసింది శృతి. ఐశ్వర్య హుషారుగా ఆ పేపర్స్ని తీసుకుని, గౌతమ్ ఇదిగో తీసుకో, నీవు కూడా సంతకం పెట్టు, మనకు ఇక ఏ సమస్య ఉండదు అని పేపర్లు గౌతమ్ చేతికి అందించింది. గౌతమ్ కూడా ఆ పేపర్లు తీసుకుని, నేను దీనికోసమే ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి ఆ పేపర్ సంతకం పెట్టేశాడు గౌతమ్. అలా మాట్లాడడంతో శృతి గుండె పగిలిపోయింది. అతను సంతకం పెట్టడంలో ఒక క్షణమైనా ఆలోచిస్తాడు అనుకుంది. కానీ ఏమీ ఆలోచించకుండా సంతకం పెట్టేశాడు. అదే మరింత బాధని కలుగజేస్తుంది శృతికి. ఐశ్వర్య, నేను బయలుదేరుతాను అని అన్నది శృతి. అలా చెప్తున్నప్పుడు ఆమె గొంతు పొడిబారిపోయింది. ఏ శృతి, ఇప్పుడు నేను గౌతమ్ ఇద్దరం కలిసి తినడానికి వెళ్తున్నాం, సరదాగా నువ్వు కూడా రా. ఇప్పుడు మన మధ్య అంత క్లియర్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు కూడా రా అని అడిగింది ఐశ్వర్య. ఎప్పటికీ నువ్వు నా ఫ్రెండ్వే అని చెప్పింది ఐశ్వర్య. నేను రాను, మీరు ఇద్దరు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, మీ మధ్యలో నేనెందుకు, మీరిద్దరూ కలిసి వెళ్ళండి, నేను బయలుదేరుతాను అని గౌతమ్ని చూస్తూ వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ చెప్పి వెళ్ళిపోయింది శృతి. శృతి తన కన్నీళ్ళని వాళ్ళకి ఎంత కనపడకుండా దాచిపెడదాం అనుకున్న గౌతమ్ ఆమె ఏడవడం చూశాడు. ఆమె ఏడవడం చూసి తన హృదయం కూడా బాధలో మెలిపెట్టినట్లు అయింది. శృతి వెనకాలే వెళ్ళి ఆమెను ఓదార్చాలి అనుకున్నాడు. కానీ ఐశ్వర్య గౌతమ్ని వదిలిపెట్టలేదు. గౌతమ్, మనం బయటికి వెళ్ళి అకేషన్ ఎంజాయ్ చేయాలి, ఇకపై మనకు ఎవరి అడ్డు ఇక లేదు. బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం అని అన్నది ఐశ్వర్య. ఐశ్వర్య తన గురించి తాను ఆలోచిస్తుంది. కానీ ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకోదు. అతనికి ఇష్టం ఉందా లేదా అనే విషయం అర్థం చేసుకోకుండా అతనిని పట్టుకొని తనతో పాటు తీసుకువెళ్ళింది. ఆ సాయంత్రం గౌతమ్ ఇంటికి వచ్చాడు. ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆమె ఎక్కడుంది అని మల్లికను అడిగాడు. ఆమె అయోమయంగా చూసింది. శృతి ఎక్కడుంది? నేను నిన్నే అడుగుతున్నాను అని గట్టిగా అరిచాడు గౌతమ్. అదేంటి సార్? బాస్ ఉదయం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అని మేడం మిమ్మల్ని చూడ్డానికి ఆఫీస్కి వచ్చారు కదా, మేడం ఇంకా ఇంటికి రాకపోతే మీరిద్దరూ కలిసి వస్తారు అని అనుకుంటున్నాను అంది మల్లిక. అంటే శృతి ఉదయం నుంచి ఇంటికి రాలేదా అని షాక్ అయ్యాడు. శృతి ఇంకా ఇంటికి రాలేదా? ఉదయం ఆఫీస్ నుంచి వచ్చేసింది అని గట్టిగా అరిచాడు గౌతమ్. అతని అరుపులకు భయపడిపోయింది మల్లిక. అతని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏడుస్తూ ఉన్న ఆమె ముఖం కళ్ళల్లో కనిపించింది గౌతమ్కి. ఇప్పుడు ఇంకా ఇంటికి రాకపోవడంతో అతనికి కంగారు భయంతో రిటర్న్ అయ్యాడు. అది నిజం తెలియకుండానే ఆమె గురించి భయపడడం మొదలుపెట్టాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆమెను జాగ్రత్తగా చూసుకోమని, ఆమెని అస్సలు ఒంటరిగా వదలొద్దని చెప్పాను కదా, ఎందుకు పంపించావు నువ్వు అని మల్లికపై అరిచాడు గౌతమ్. అరిచిన తర్వాత అతడు గబగబా బయటకు వెళ్ళి తన కార్ తీసి రిటర్న్ వెళ్ళి శృతిని వెతకడానికి బయలుదేరాడు. ఎంతగానో అసహించుకుని అతని భార్యని అతనే వెతుకుతున్నాడు. అది ప్రేమ? ఐశ్వర్యాన్ని ప్రేమించిన వాడు శృతిని ఎలా ప్రేమిస్తాడు? మరి అయితే అతని ఆరాటం పేరేమిటి? శృతిని వెతుక్కుంటూ కంగారుగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు గౌతమ్. తనకు తెలిసిన ప్రతి చోట వెతకడం మొదలుపెట్టాడు. కానీ శృతి కోసం ఎక్కడా ఏ సమాధానం దొరకలేదు. ఆమె కనబడకపోవడంతో క్షణక్షణం ఆమెపై కోపం పెరిగిపోతుంది గౌతమ్కి. ఎక్కడికి వెళ్ళినా నేరుగా ఇంటికి వస్తుంది అనుకున్నాడు. అసలు శృతికి ఇంట్లోంచి వెళ్ళిపోయే ధైర్యం ఎలా వచ్చింది అని తలుచుకుంటూనే చాలా కోపం వస్తుంది అతనికి. ఒక పక్క ఆమెని తిట్టుకుంటూనే ఆమె కోసం వెతుకుతున్నాడు. ఐశ్వర్య, శృతి ఇద్దరు స్నేహితులుగా ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి చాలా ప్రదేశాలకు వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళేవాళ్ళు గుర్తు చేసుకుని మరీ శృతి కోసం వెతకడానికి వెళ్తున్నాడు గౌతమ్. గౌతమ్కి ప్రతి చోట అతనికి నిరాశ ఎదురయ్యింది. శృతి అతనికి ఎక్కడా కనిపించలేదు. అయితే అతనికి సడన్గా ఐశ్వర్య, శృతి ఇద్దరు కలిసి తరచుగా బీచ్కి వెళ్ళడం గుర్తు వచ్చింది. వెంటనే తన కారుని బీచ్ వైపు పోనిచ్చాడు గౌతమ్. ఊహించినట్లుగానే శృతి బీచ్లో కనిపించింది. బీచ్ ఒడ్డు నిలబడి వచ్చిపోయే అలలను చూస్తూ నిలుచుంది శృతి. గౌతమ్ రిలీఫ్గా ఆమె దగ్గరికి వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. సడన్గా అతను అక్కడ చూడడంతో ఆమె కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగి ఊరికినే వచ్చాను అని చెప్పింది శృతి. మరి నాకెందుకు చెప్పలేదు? అసలు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు అని అడిగాడు. ఎందుకు చెప్పాలి అని వింతగా చూసింది శృతి. అంటే మల్లికతో అయినా చెప్పాలి కదా, చెప్పి రావాలి కదా, ఎక్కడికి వెళ్ళావు అని కంగారు పడతాం కదా అని కవర్ చేసుకుంటూ అడిగాడు గౌతమ్. ఆమె సముద్రంలో అలల్ని చూస్తూ నేను బయటకు వచ్చి చాలా సమయం అయిపోయినట్లుంది అని, కానీ ఎంతసేపు అయ్యిందో నాకే తెలియడం లేదు అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చెప్పింది శృతి. సరే వెళ్దాం పద అని అన్నాడు గౌతమ్. ఎక్కడికి అర్థం కానట్లు చూసింది శృతి. ఇంటికి వెళ్దాం అని అన్నాడు గౌతమ్. నేను ఇప్పుడు ఏ అధికారంతో ఆ ఇంటికి రావాలి? విడాకుల కాగితాలపై సంతకాలు పెట్టేశాను కదా, ఇకపై ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మీరు మళ్ళీ పెళ్లి చేసుకుని నీ భార్య మీ ఇంటికి తీసుకువెళ్ళండి అని భావరహితంగా చెప్పింది శృతి. ఈ మాటలు అంటున్నప్పుడు ఆమె మనసులో ఏ ఫీలింగ్స్ లేవు. ఓహో, డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టావనా మేడం గారికి నన్ను ఎదిరించే ధైర్యం వచ్చింది? డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టగానే ప్రశాంతంగా వదిలేస్తాను అనుకుంటున్నావా? నీవు విడాకుల పేపర్ మీద సంతకం మాత్రమే పెట్టావు, కానీ అంతకంటే ముందు నీవు చేసే ద్రోహం మేమిద్దరం మర్చిపోలేదు. నీవు నన్ను ఐషుని ఇద్దరిని మోసం చేశావు. అందుకు నీకు శిక్ష అనుభవించాల్సిందే. సంతకం పెట్టిన ఆ 6 నెలల తర్వాత నన్ను భరించాల్సిందే. నా నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నావా? ఏమో, అసలు కుదరదు అన్నాడు గౌతమ్. గౌతమ్ ఇలా మాట్లాడడంతో అస్సలు ఊహించలేదు శృతి. అతని ప్రతి మాట ఆమె హృదయంలో శూలంలా గుచ్చుతుంది. ఆమెకి విపరీతమైన దుఃఖం వచ్చింది. అంటే గౌతమ్ ఇన్ని రోజులు నన్ను పగ తీర్చుకోవడానికి ఇంట్లో ఉంచుకున్నాడా? ఆ రోజు ఐశ్వర్యకి జరిగిన అన్యాయానికి ఐశ్వర్య కంటే నేనే ఎక్కువ బాధపడ్డాను. మరోసారి గౌతమ్ తనంతట తాను దగ్గరికి వచ్చిన ఐశ్వర్యకి ద్రోహం చేయకూడదని ఉద్దేశంతో వద్దు అన్నాను.
ఇప్పుడు గౌతమ్ పగ ప్రతీకారాలు అంటుంటే ఆమె మనసు మరింత గాయపడింది. ఆమె ఎంత ఏడుపు ఆపుదామనుకున్నా ఏడుపు ఆగడం లేదు. అంతలో ప్రకృతి ఆమెకు సహకరిస్తున్నట్లుగా ఆకాశంలో దట్టంగా మేఘాలు కమ్ముకుని సడన్గా వర్షం కురవడం మొదలుపెట్టింది. ఆ వర్షపు నీటిలో ఆమె కన్నీళ్లు కలిసిపోయాయి. శృతి, వర్షం పడుతుంది రా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని పిలిచాడు గౌతమ్. వద్దు గౌతమ్, ఇక నేను మీ జీవితంలోకి రాను. దయచేసి నన్ను శత్రువులను చూడకండి. ఇక మీదట ఆ ఇంటికి వచ్చే హక్కు లేదు అని అన్నది శృతి. ఆమె అలా మొండిపట్టు పడుతుంటే గౌతమ్కి మరి ఇంకా కోపం వస్తుంది. ఆమె చేతిని బలంగా పట్టుకున్నాడు గౌతమ్. అయ్యో గౌతమ్, నా చెయ్యి వదలండి, నొప్పిగా ఉంది అని ఆమె ఎంత వదిలించుకోవాలనుకున్నా
అనిషా ఆకలి తెలుస్తుంది. వియాన్ ఇంటికి వచ్చేసరికి చాలా రాత్రి అయిపోయింది.
వదిలించుకోలేకపోయింది. గౌతమ్ మాత్రం చెయ్యి పట్టుకుని వదలలేదు. ఆమెను లాక్కుని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు. ఆమె మళ్ళీ బయటికి రాకుండా కార్ డోర్ లాక్ చేశాడు. అటువైపు వెళ్ళి కారు ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ ముద్దగా తడిచిపోవడంతో గౌతమ్, మీకు ఎందుకు అంత పట్టుదల? నా దారిన నేను వెళ్తున్నా కదా, నన్ను వదిలేయొచ్చు కదా అని అడిగింది శృతి. ఆమె అలా అనగానే అతను చెయ్యి పైకి లేచింది.
ఆకలికే గాఢ నిద్రలో మునిగిపోయాడు.
అతను మరోసారి కొట్టడానికి చెయ్యలేకపోయాడు ఏమో అనుకుని భయపడి పోయింది శృతి.
గాఢ.
ప్లీజ్ గౌతమ్, నన్ను కొట్టకండి అంటూ కళ్ళు మూసుకుంది శృతి.
ఆమె చిచ్చుముట్టి కనపడనంత కోపంగా చూసింది.
ఎత్తిన చెయ్యి అలాగే ఉండిపోయింది.
కానీ కంట్రోల్ చేసుకుంది.
తనను ఇంకా గౌతమ్ కొట్టలేదని గ్రహించిన శృతి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది.
అక్కడే ఉంటే శవంలా పడుంటాడు అన్న భయపడ్డా.
గౌతమ్కి ఏం చెప్పాలో అర్థం కాక సీట్ బెల్ట్ తీసి ఆమెకి పెట్టాడు.
మీ ఆమె.
అంత భయపడేదానివి ఇంట్లోంచి ఎందుకు వచ్చావు అని అడిగాడు గౌతమ్. అతని ప్రశ్నకు ఆమె దగ్గర సమాధానం లేదు. అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
కానీ వెంటనే అతని చేతిలో.
చలికి వణుకుతుంది ఆమె శరీరం. అతను ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు.
ఆ బాటిల్ తీసుకుందాం అని అనీషా చెప్పిన మాటలే అతని చెవిలో
ఆమె మొహం పై పడ్డ వానచినుకులు కళ్ళ నుంచి పెదవులపై జారుతున్నాయి.
వినిపిస్తూ ఉండడంతో అతని కనుగొని ప్రశాంతంగా తీసుకుండిపోయాడు.
అతని చూపు ఆమె పెదవులపై ఉంది. గౌతమ్ మనసు కూడా అదుపు తప్పింది.
Next day morning.
కారులో AC ఉన్న శరీరం వేడెక్కింది. గౌతమ్ ఎక్కడ చూస్తున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో శృతికి ఏం అర్థం కాలేదు.
Fresh అయి ఇంటికి వచ్చాడు.
ఆమె పెదవులపై నుంచి జారుతున్న వాన చినుకులు ఆమె మెడ వంపుల నుంచి జారి ఆమె ఎదభాగాన్ని తాకాయి.
ఆఫీసుకి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్తున్న శశిక విహాన్
తడుపుతున్నాయి. గౌతమ్ ఒక క్షణం ఆ వాన చినుకుని ఎందుకు కాలేదా అనిపించింది.
కిందకి రావడంతో పరిగెత్తి
శృతి శరీరం చలికి గడగడ వణుకుతుంది.
టిఫిన్ సిద్ధమైంది అంటూ చెప్పింది కాత్యాయని.
ఆమె చీర కట్టుకోవడం వల్ల చీర మొత్తం తడిచిపోయింది. అతను కోట్ వేసుకున్నాడు కాబట్టి అందుకే అతనికి కొంచెం చలి తక్కువగా ఉంది.
కాత్యాయని.
గౌతమ్ ఆమె కళ్ళల్లోకి సూటిగా
దాంతో డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు వాళ్ళిద్దరూ.
చూడడంతో పొద్దున్న ఎందుకు ఏడ్చావు అని అడిగాడు గౌతమ్.
కానీ వాళ్ళిద్దరి మొహాలు మాత్రం దెబ్బతిన్నాయి.
శృతి తన ఏడ్చిందని చెప్పడానికి సిద్ధంగా లేదు.
అది గమనించి
ఎందుకంటే ఏడవడం వాళ్ళిద్దరూ చూడకూడదు అనుకుంది.
అంటాడు కాత్యాయని.
నేను ఎప్పుడు ఏడ్చాను? నేను ఏడవలేదు అని చెప్పింది శృతి.
జరిగే విషయం ఆమెతో చెప్పడమే తడపని కాత్యాయని.
ఆమె అబద్ధం చెబుతుందని గౌతమ్కి తెలుసు.
అది అత్తయ్య అని అంటూ ఉండగా శశి ఆమె ఎందుకోసం వేలాడదీస్తున్నావు?
అర్థమైంది. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమెను గట్టిగా పట్టుకుని నీవు ఏడ్చావు, నేను చూశాను అని గట్టిగా అన్నాడు గౌతమ్.
ఎందుకు విహాన్ విషయం పెద్దవాళ్ళకి తెలియాలి.
అంత గట్టిగా అడగడంతో కాదనలేకపోయింది శృతి.
తను ఏం కావాలన్నది తనకి అర్థమయ్యేలా చెప్పడం
అంతే మీ ఉద్దేశం ఏమిటి? నేను ఏడవాలి అని కోరుకుంటున్నారా అని అడిగింది శృతి.
అనంతపురం తన ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడం,
ఆమె సమాధానం అతనికి మరింత కోపాన్ని తెప్పించింది.
తనతో మాట్లాడడమే మంచిది అంటూ చెప్పింది శశిక.
నీవు ఏడ్చినా నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నువ్వెందుకు ఏడ్చావో నాకు తెలియాలి అని అడిగాడు గౌతమ్.
దాంతో విహాన్ కూడా ఇంకా ఏమీ మాట్లాడలేదు.
శృతి తన మనసులో ఏమనుకుంటుందో తెలుసుకోవాలనుకున్నాడు. శృతి మౌనంగా కూర్చుంది. నేను నిన్ను కొడుతున్నాను, హింసిస్తున్నాను, అయినా సరే నాతో ఎందుకు విడిపోవాలనుకోవడం లేదు అని అడిగాడు గౌతమ్. అవన్నీ ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కావలసినట్టు డైవర్స్ అంటూ శృతి అనబోయింది. అతను ఆమె పెదవులతో తన పెదవులన్నీ లాక్ చేశాడు. అతను అంత సడన్గా ముద్దు పెట్టుకోవడంతో ఊహించని శృతి షాక్ అయింది. కొద్దిసేపటి తర్వాత అతను ఆమెను వదిలిపెట్టాడు. నా ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చెప్పు శృతి అని మరోసారి ఆమె పెదవులని గౌతమ్ తన పెదవులతో లాక్ చేశాడు. గౌతమ్ ఏం చేయాలో చెప్పాలి అనుకుంటున్నాడు కానీ శృతికి అర్థం కాలేదు. ఆమె వద్దు అని గింజుకుంటున్న కొద్దీ అతను ఇంకా బలంగా ఆమె పెదవులతో దాడి చేస్తున్నాడు. ఆమె పెదవులు చిట్లి రక్తం వచ్చినా అతను ఆగలేదు. ఆమె నొప్పి తట్టుకోలేక గౌతమ్ని నెట్టాలని చూసింది. ఆమెకు బలం సరిపోలేదు. తప్పించుకునే దారి కోసం గౌతమ్ పెదవులను కొరికింది. అది ఊహించని గౌతమ్ ఆమె చేతిని బలంగా పట్టుకున్నాడు.
శృతి కూడా సపోర్ట్ కోసం అతని చేతిని తన చేతితో బంధించింది. ఆమె చలికి తట్టుకోలేక వణకడం గౌతమ్ గమనించాడు. చేత్తో ఆమెను పట్టుకుని ఇంకో చేతితో ఏసీ ఆఫ్ చేశాడు. ఆమె ఎంత ప్రయత్నించినా గౌతమ్ నుంచి విడిపించుకోలేకపోతుంది. తర్వాత ఆమెను వదిలాడు. శృతి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. గౌతమ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? అతని మనసులో ఏముంది? తెలుసుకోవాలంటే.